సజీవ వాక్యం దినదినం అనుదినం. యెహోవా దీనులను లేవనెత్తువాడు, భక్తిహీనులను ఆయన నేలను కూల్చును. కీర్తన 147 6వ చరణం. ఈ కీర్తన భాగంలో దేవుడు దీనులను పైకి లేవనెత్తువానిగా ప్రత్యక్షపరచబడుతూ ఉన్నాడు. ఇక్కడ వ్రాయబడిన దీనుడు అనే పదానికి అనావహ్ అనే హీబ్రూ పదాన్ని వినియోగించారు. అనావహ్ అనే మాటకి శ్రమలను అనుభవిస్తున్నవాడు లేదా శ్రమలను అనుభవించుట అనే భావం వస్తుంది. దేవుడు బాధలను, శ్రమలను అనుభవించు వారిని లేవనెత్తే దేవుడుగా ఇక్కడ మనం చూడగలుగుతాం. దీనులు అనే మాటకు విధేయత, లోబడుట, సాత్వికము అనే అర్థాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ అనుభవాలు కలిగిన వారు జీవితంలో ఎదురుపడే సమస్యలను, బాధలను ఎదుర్కోలేక, నిలబడలేక దేవుని సహాయాన్ని కోరుతూ వినయంగా ఆయన యొద్దకు చేరుతారు. ఎందుకంటే దేవుడు దీనులను లేవనెత్తి కాపాడగలడని వారికి బాగా తెలుసు. దేవుని సహాయం వలన వారికి విజయం కలుగుతుందని కీర్తనకారుడు బలంగా నమ్ముతూ ఉన్నాడు. అదే మాటను పేతురు మొదటి పత్రిక 5:5 మనం చూస్తే, చిన్నపిల్లలారా మీరు పెద్దలకు లోబడుడి, మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి అని భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. నిజమే, ఆయన బాధ అనుభవించు వారిని అలానే విడిచిపెట్టేవాడు కాదు. ఇశ్రాయేలీలు అనేక సార్లు దేవునికి దుఃఖాన్ని కలిగించిన వారైనప్పటికీ వారు వేదన పడుతున్నప్పుడు, శత్రువుల చేత శ్రమలకి గురి కాబడుతూ ఉన్నప్పుడు వారిని విడిపించటానికి దేవుడు అనేక మంది న్యాయాధిపతులను ఎన్నుకొని బలపరిచి శక్తిని అనుగ్రహించి ఇశ్రాయేలీల కొరకు నియమించాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, నీ దేవుడు నీవు బాధపడుతున్నప్పుడు ఊరకనే ఉండే దేవుడు కాదని, నీ దీన పరిస్థితిని చూచి నిన్ను లేవనెత్తగలిగే దేవుడు ఆయన. అలాంటి దేవుణ్ణి మీ ప్రతికూల పరిస్థితుల్లో ప్రార్థించి ఆయన దగ్గరకి చేరి నమ్మకంగా ఉండగలిగితే నిన్ను విడిపించి లేవనెత్తగలిగే గొప్ప దేవుడు ఆయన. అట్టి దేవుని కృప మిమ్మును ఆవరించి ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. శక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ప్రభా, లోబడే వారిగాను, విధేయత చూపించే వారిగాను, అంతేకాదు ప్రతికూలమైన అనుభవాలను అనుభవిస్తున్న వారిగాను ఇప్పుడు ఎవరు ఉన్నప్పటికీ వారిని లేవనెత్తే దేవునిగా నీవు ప్రత్యక్షపరచుకున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, మీకు లోబడి విధేయత చూపించి నీ సన్నిధిలో చేస్తున్న ప్రతి ప్రార్థనకు జవాబిస్తున్న దేవా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని లేవనెత్తుతున్న దేవా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మేము పడిపోయిన చోటనే ప్రభా మమ్మల్ని అలానే వదిలిపెట్టకుండా మమ్మల్ని లేపుతూ సహాయం చేస్తున్నటువంటి దేవుడు వందను బట్టి వందనాలు. ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభిస్తున్నారో వారందరి దీన పరిస్థితులలో నీవు వారిని లేవనెత్తి నడిపించమని వేడుకుంటూ నజరేయుడైన యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.